ఫోన్ ట్యాపింగ్ కేసులో జూబ్లీహిల్స్ ఏసీబీ గారికి ముందు హాజరవడానికి ముందు నేను కూడా ఫోన్ ట్యాప్ కేసులో వెళ్ళి వాంగ్మూలం ఇచ్చి నా రెండు ఫోన్ నెంబర్లు ఎన్నికలు జరిగే సమయంలో అప్పటి పీసీసీ అధ్యక్షులు వారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేస్తుంటే రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా మాకు చెప్పాడు, మీ ఫోన్లు ట్యాప్ అవుతున్నాయి, మనకి ఇన్ఫర్మేషన్ ఉంది అని వేదికల మీద చెప్పాడు, మాకు పర్సనల్గా హెచ్చరించాడు. ఆ హెచ్చరిక నేపథ్యంలో మేము ఫోన్ నెంబర్లు మార్చాం. మారిస్తే మళ్ళీ ఆ రెండో నెంబర్ కూడా ట్యాప్ అయింది. నిన్న ఏసీపీ గారు పిలిచి తెలంగాణ రాష్ట్రంలో నవంబర్ పద్నాలుగు పదిహేను తారీఖు నుంచి నవంబర్ ముప్పయో తారీఖు లోపు ఆరు వందల పైచిలుకు ఫోన్ నెంబర్లు ట్యాప్ అయినాయి. అందులో దాదాపు ఐదు వందల నెంబర్లు CONGRESS పార్టీ వాళ్ళయే అని చెప్పి చెప్పాడు. అందులో నా రెండు నెంబర్లు కూడా ఉన్నాయి. నేను కేటీఆర్ గారిని, కేసీఆర్ గారిని ఒకటే అడుగుతున్నా, కేసీఆర్ గారు ఇంత దుర్మార్గమైన ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? ఆ రోజే ప్రతిపక్ష నాయకుడిగా, రాష్ట్ర రథసారథిగా రేవంత్ రెడ్డి గారు ఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది, మా వ్యూహాలన్నీ తెలుసుకున్నారు, తెలుసుకుంటున్నారు అని ఆరోపణ చేసిన రోజు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, కేసీఆర్ గారు తీవ్రంగా ఖండించారు. CONGRESS పార్టీ ప్రజల్లో ఉంది, CONGRESS పార్టీ అధికారంలో రాబోతుంది అని తెలుసుకొని మీరు చేసి చేయని ప్రయత్నం లేదు, అన్ని ప్రయత్నాలు చేశారు CONGRESS పార్టీ అధికారంలో రాకుండా. అయినప్పటికీ ఈ తెలంగాణ ప్రజలు మీ దురహంకార పాలన, మీ దుర్మార్గమైన పాలన అంతమొందించాలని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో CONGRESS పార్టీని గెలిపించారు. ఆ రోజే చెప్పాడు రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా, ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎంతటి వారైనా వదిలే ప్రసక్తి లేదు, ఏ కలుగులో దాక్కున్నా, ఏ దేశంలో దాక్కున్నా మెడలు వంచి గల్లా పట్టుకొని లాక్కొచ్చి తెలంగాణ ప్రజల ముందు ప్రజా కోర్టులో నిలబెడతా అన్నాడు. మా ముఖ్యమంత్రి ఈరోజు నిలబెట్టాడు. మేమందరం బాధితులమే. అరే ఇంత సిగ్గని పెట్టా కేటీఆర్, సిగ్గని పెట్టా కేసీఆర్. మీ చెల్లి ఫోన్ ట్యాప్ చేస్తేవి, మీ బావ ఫోన్ ట్యాప్ చేస్తేవి, సంతోష్ రావు ఫోన్ ట్యాప్ చేస్తేవి, పక్కాయన చెల్లెలు ఫోన్ ట్యాప్ చేస్తేవి, హీరోయిన్ల ఫోన్ ట్యాప్ చేస్తేవి, ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాప్ చేస్తేవి, ఒక భార్యాభర్త కూడా మాట్లాడుకోలేని పరిస్థితికి తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని. ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు. అరెస్ట్ చేసుకోండి, జైల్లో పెట్టుకోండి, నేను జైలు జీవితం గడుపుతా, నాకు దమ్ముంది అని మాట్లాడుతున్నావు. అసలు ఆ సన్నాసి మాటలు ఎట్ట మాట్లాడబుద్ధి అవుతుంది?
ఎంత దుర్మార్గమైన చర్య ఫోన్ ట్యాపింగ్ అనేది, ఎంత దుర్మార్గమైన చర్య. ఈ దేశంలో రాజ్యాంగం కల్పించిన హక్కుల్లో వ్యక్తిగత స్వాతంత్రం ఒక హక్కు కదా. వేరే వ్యక్తి స్వాతంత్రాన్ని హరించే హక్కు నీకు ఎవరిచ్చారు? తెలంగాణ ప్రజలు ఇచ్చారా? తెలంగాణ ప్రజలు SONIA GANDHI ఇచ్చిన తెలంగాణని పరిపాలించడం మీ చేతికి ఇస్తే మీ కుటుంబ పాలన ద్వారా, మీ అహంకార పరిపాలన ద్వారా, మీ నికృష్టమైన ఆలోచన విధానం ద్వారా ప్రజాస్వామ్య వ్యవస్థల్ని నాశనం చేస్తూ అన్ని వర్గాల్ని చిన్నచూపు చూస్తూ నోటికొచ్చింది మాట్లాడి బుర్రకు తోచింది చేసి ఈరోజు ఎన్ని కేసులైనా పెట్టుకోండి. ఏంది కేసులు పెట్టింది? జైలుకు పోతా, నేను సిద్ధంగా ఉన్నా, జైలుకు పోతే నేను రెడీగా ఉన్నా, భయపడి రేవంత్ రెడ్డి గారు కేసులు పెడుతున్నంట. చేతకాని పరిపాలన, దద్దమ్మ పరిపాలన. అరే సన్నాసులారా, ఏం చేతకాని పరిపాలన? మీ నాయన లెక్క ప్రజలు కలవట్లేదా? మీ నాయన లెక్క మహిళలకు గౌరవం ఇవ్వట్లేదా? మీ నాయన లెక్క అబద్ధాలు చెప్తున్నామా? మీ నాయన లెక్క అడ్డగోలుగా భూములు అమ్ముతున్నామా? మీ నాయన లెక్క అడ్డగోలుగా భూములు లాక్కుంటున్నామా? ఈరోజు రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ ప్రజాప్రభుత్వం చెప్పినవి చెప్పనివి అన్నీ అమలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. మేము ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము.